Welcome to S A C News.
రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అమరావతిలో జరగబోయే మాక్ అసెంబ్లీ సమావేశానికి తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం వీరవరం గ్రామానికి చెందిన విద్యార్థిని ఎంపికైనట్లు ఆ పాఠశాల ఉపాధ్యాయురాలు ఎబీ రజనీ తెలిపారు. వీరవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని కందుకూరి సంధ్య నవంబర్ ఇరవై ఆరవ తేదీన అమరావతిలో జరగనున్న మాక్ అసెంబ్లీ కార్యక్రమంలో పాల్గొననున్నట్లు ఆమె తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థిని సంధ్య మాట్లాడుతూ, మాక్ అసెంబ్లీలో పాల్గొనే విధంగా తనను ప్రోత్సహించిన ఉపాధ్యాయురాలు రజనీ, ప్రధానోపాధ్యాయులు ఎన్పీకే విశ్వనాథులకు ధన్యవాదములు తెలిపింది. ఈ సందర్భంగా విద్యార్థిని సంధ్య, ఉపాధ్యాయురాలు ఎబ్బి రజనీలను పలువురు అభినందించారు. అభినందించిన వారిలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎన్పీకే విశ్వనాథ్, గ్రామ సర్పంచ్ బత్తుల నళినీరాము, విద్యా committee chairman Gummadi Nagalakshmiraju, M E O N M S Manikumar, M E O two Y Nageswararao, Janasena నాయకులు ఆదిమూలం సాయిబాబా, దొంతంశెట్టి వీరభద్రయ్య, విద్యా కమిటీ సభ్యులు, స్థానిక నాయకులు, గ్రామ పెద్దలు, ఉపాధ్యాయునీ ఉపాధ్యాయులు ఉన్నారు.
వీరవరం గ్రామం, వీరవరం బత్తుల సువర్ణ జిల్లా పరిషత్ హై స్కూల్ నుంచి, మా గ్రామంలోని హై స్కూల్ నుంచి మా అసెంబ్లీకి ఎన్నికైన సంధ్య అనే ఈ అమ్మాయి స్ఫూర్తిగా తీసుకుని, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్కూల్లో ఈ అమ్మాయిని స్ఫూర్తిగా చాలా బాగా చదువుకుంటూ, ఈ అమ్మాయి స్ఫూర్తిగా ప్రతిదీ కూడా చేస్తూ, మా హెడ్ మాస్టర్ వాళ్ళకు కూడా మేము చాలా ఆనందం అని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక స్కూల్ నుంచి ఇలా తయారు చేస్తున్నందుకు ఇంకా ఎంతోమంది విద్యార్థుల్ని స్కూల్ నుంచి ఇలా తయారు చేయాలని, అలాగే మా గ్రామం తరపున చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. మా హై స్కూల్ నుంచి ఒక అమ్మాయి ఇలా సెలెక్ట్ అవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. నమస్కారం.
నమస్తే అండి. వీరవరం నుంచి అండి, బత్తుల సూరన్న హై స్కూల్ నుంచి కందుకూరు సంధ్య అనే అమ్మాయి మా వీరవరం గ్రామం నుంచి మాక్ అసెంబ్లీకి సెలెక్ట్ కావడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. మరి దీన్ని సహకరించిన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, విద్యామంత్రి నారా లోకేష్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఒక మారుమూల ఒక పల్లెటూరు మరి నుంచి చదువుకునే ఈ అమ్మాయి రాష్ట్ర స్థాయిలో, నియ- ని- నియోజకవర్గ స్థాయిలో ఈ అమ్మాయి అక్కడ ఫోకస్ అయ్యి అక్కడ మాక్ అసెంబ్లీలో పాల్గొనడం అంటే మా గ్రామానికి చాలా గర్వకారణంగా మేము ఫీల్ అవుతున్నాం. మరి అదేవిధంగా ఈ అమ్మాయిని స్ఫూర్తిగా తీసుకుని బాలబాలికలు అందరూ కూడా బంగారు భవిష్యత్తుని ఏర్పాటు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సాయిబాబా. Thank you.
Rajahmundry rural Kadiyam మండలం జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల వీరవరంలో నేను పదవ తరగతి చదువుతున్నాను. నా పేరు కందుకూరి సంధ్య. మాది పొట్టిలంక.
మా పాఠశాలలో రజనీ టీచర్ గారు ఇలా కాన్స్టిట్యూషన్ డే గురించి ఎస్సే రైటింగ్, స్పీచ్, క్విజ్ ఇలా అనేక రంగాల్లో నన్ను ప్రిపేర్ చేసి మండల స్థాయిలో, నియోజకవర్గంలో నేను గెలవడానికి నాకు ఎంతో సహాయం చేశారు. టీచర్తో పాటు అందరి టీచర్స్, అంతేకాకుండా మా హెచ్ఎం సార్ విశ్వనాథం సార్ కూడా మాకు ప్రతి విషయంలో చాలా ప్రోత్సాహం అందించారు. ఈ విషయం తెలియగానే మా కుటుంబ సభ్యులతో సహా పాఠశాలలోని అలాగే మా చుట్టుపక్కల వారందరూ చాలా అభినందించారు. ఈ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ మాక్ అసెంబ్లీకి నేను సెలెక్ట్ అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. మా టీచర్స్ లెసన్స్ చెప్పినప్పుడు అసెంబ్లీ గురించి, కాన్స్టిట్యూషన్ గురించి ఇలా అనే అనేక రంగాల గురించి చెప్పినప్పుడు ఎలా ఉంటాయి అని నేను అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు అక్కడ ప్రత్యక్షంగా నేను పాల్గొనే అవకాశం నాకు కలిగించడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి గొప్ప కార్యక్రమాలు నిర్వహిస్తున్న మన ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ మంత్రి గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి కడియం మండలంలో బిఎస్ఎన్ జడ్పిహెచ్ఎస్ స్కూల్ వీరవరంలో పనిచేస్తున్నటువంటి ప్రధానోపాధ్యాయుడు ఎన్పికే విశ్వనాథ్ని. మా పాఠశాల నుంచి పదవ తరగతి విద్యార్థిని అయినటువంటి కందుకూరి సంధ్య అనే పదవ తరగతి పాప మాక్ అసెంబ్లీలో కార్యక్రమంలో భాగంగా ఇరవై ఆరవ తారీఖుని అమరావతిలో శాసనసభలో నిర్వహించబడేటటువంటి శాసనసభ నియోజకవర్గానికి మాక్ అసెంబ్లీలో సెలెక్ట్ అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా పాఠశాలకి, మా గ్రామానికి ఇది ఎంతో గర్వకారణం. దీనికి మా ఉపాధ్యాయులు మేము చాలా సంతోషిస్తున్నాం. ఏ కా ఈ పోటీలో పాల్గొనేందుకు ప్రోత్సహించినటువంటి మా పాఠశాల ఉపాధ్యాయుని రజనీ గారికి అభినందనలు కూడా తెలియజేసుకుంటున్నాను.